హాయ్ అండి, welcome back to our channel. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. shocking news, విజయ్ దేవరకొండతో సుప్రీత పెళ్లి, నెట్టింటా సెన్సేషనల్గా మారిన పోస్ట్. టాలీవుడ్ నటి సురేఖ వాణి కూతురు సుప్రీత అందరికీ సుపరిచితమే. ఈ అమ్మడు సోషల్ మీడియాలో సెన్సేషనల్ క్రియేట్ చేసింది. అలాగే యూట్యూబర్గా సుప్రీత స్టార్ హీరోయిన్గా అంత క్రేజ్ తెచ్చుకుంది. తన హాట్ ఫోటోలు నెట్టింట షేర్ చేస్తూ కుర్రకారులను చెమటలు పట్టిస్తుంది. సుప్రీత ఇటీవల హీరోయిన్గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. బిగ్ బాస్ అమర్దీప్తో ఓ సినిమా చేస్తుంది. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. అయినప్పటికీ సుప్రీత సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ పలు పోస్టులు పెట్టి అభిమానులతో ముచ్చటిస్తుంది. తాజాగా ఈ అమ్మడు పెట్టిన పోస్ట్ నెట్టింట సెన్సేషనల్గా మారింది. లైవ్ చాట్లో భాగంగా నెటిజన్స్ సుప్రీతని పలు రకాల ప్రశ్నలు అడిగారు. వాటికి ఆమె కూడా సమాధానాలు ఇచ్చింది. ఈ క్రమంలో ఓ నెటిజన్ నువ్వు టాలీవుడ్లో ఏ పెళ్లి కాని ఏ హీరోను చేసుకుంటావని అడిగాడు. దీనికి సుప్రీత స్పందిస్తూ టాలీవుడ్లో విజయ్ దేవరకొండ అంటే క్రష్ ఉందని, ఆయననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్లు ఆయన ఫోటోను షేర్ చేసింది. దీంతో సుప్రీత పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. అది చూసిన వారంతా రకరకాలుగా స్పందిస్తున్నారు. Thanks for watching అండి. Please do like and subscribe.